కొవ్వూరు సబ్ డివిజన్ కార్యాలయంలో డీఎస్పీ రామారావు బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిందన్నారు. అభ్యర్థులు ఎన్నికల నియమావళి ప్రకారం నడుచుకోవాలని, ఎక్కడైనా తాత్కాలిక పార్టీ కార్యాలయాలు, సభలు నిర్వహించడానికి ముందస్తు అనుమతి తప్పదని అన్నారు. స్కూల్స్, హాస్పిటల్స్, దేవాలయాలకు దూరంగా సమావేశాలు ఉండాలని రామారావు సూచించారు.
ఎత్తైన టవర్లు, గోడలు, ఫ్లెక్సీ స్టాండ్ల మీద ఎక్కే అవకాశము ఇవ్వరాదు. ధ్వని పరిమాణాన్ని బట్టి 10 డెసిబెల్ మించకుండా బాక్స్ స్పీకర్ మాత్రమే ఉపయోగించాలి. అనుమతించిన స్థలంలో మాత్రమే కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి. ఏ ఇతర కులం లేదా మతం యొక్క భావాలను రెచ్చగొట్టే లేదా గాయపరిచే నినాదాలు కూడా చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ సాధారణ ట్రాఫిక్ అంతరాయం కలిగించుటకు మరియు రోడ్డు దిగ్బంధం చేయుటకు అనుమతించబడదు. కార్యక్రమం నిర్ణీత సమయంలో పూర్తి చేయాలి. ప్రభుత్వ కార్యాలయాలు, హాస్పిటల్స్, స్కూల్స్ మరియు ప్రార్థనా స్థలాల నుండి 100 గజాల్లో దూరంలోపు స్పీకర్లను ఉపయోగించకూడదు. కార్యక్రమం సందర్భంగా తలెత్తే ఏదైనా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు నిర్వాహకులు పూర్తి బాధ్యత వహించాలి. శాంతి భద్రతల నిర్వహణలో భాగంగా ఎప్పుడైనా అనుమతి రద్దు చేయబడుతుంది. సంబంధిత పోలీస్ స్టేషన్ యొక్క ఎస్ఐ కానీ, ఎస్హెచ్ఓ స్థాయి మరియు అంతకంటే ఎక్కువ స్థాయి ఉన్న ఏ పోలీస్ అధికారికి కోరినా అనుమతి పత్రాలు తప్పనిగా చూపించాలి. పైన పేర్కొన్న షరతులు ఉల్లంఘిస్తే, ఇప్పుడు చెప్పిన ఈ షరతులను ఉల్లంఘించారంటే వాళ్ళు అది పట్టదగిన నేరం అవుతుంది. తద్వారా దరఖాస్తుదారులు ప్రాసిక్యూషన్కు బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రోజు నుంచి ప్రతి వాళ్ళు కూడా ఏది కావాల్సినా కానీ మన రిటర్నింగ్ ఆఫీసర్ గారి ద్వారా కానీ మా ద్వారా కానీ కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి ప్రతి దానికి కూడా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.